అది.
అంటే మీరు ఆ రోజుల్లో అరే నేను ఇది చేయలేకపోయాను, నాకు నా ఇబ్బందుల వల్ల లేకపోతే నాకున్న పరిమితుల వల్ల నేను ఇది చెయ్యలేకపోయాను అన్నది ఏదైనా ఉందండి ఆ రోజుల్లో మాట?
అంటే ఏం లేదండి, నేను ఎప్పుడు బిజీగానే ఉన్నాను. అదృష్టం ఏంటంటే చాలామంది చెన్నై వచ్చినా అవకాశాలు ఉండాలి కదా. ఒక డైరెక్టర్ దగ్గర చేరినా, అసిస్టెంట్ డైరెక్టర్ చేరినా, లేదా కంపెనీలో చేరినా, సో ఒక 10 ఏళ్ళు అయినా ఒక 4 సినిమాలు, 5 సినిమాలు, 10 సినిమాలు చేసి ఉంటారు అంతే. నేను కాకపోతే నా అదృష్టం లేకపోతే నేను చేసే ఎప్పుడు బిజీగానే ఉన్నాను. వెనక్కి తిరిగి చూసి అది ఇది అనేదే లేదు.
అదేలే.
కంటిన్యూగా ఎప్పుడు ఇంకా ఫ్యామిలీని కూడా పెద్దగా పట్టించుకోలేదు నేను నిజంగా చెప్పాలంటే.
అదేలే.
పాపం మా
ఏదో వాళ్ళ మీ వెనకాతలు పరిగెట్టడం.
మా జ్యోతి పిల్లలు పుట్టినప్పుడు కూడా జస్ట్ గెస్ట్ లాగా థర్డ్ బాయ్ లాగా వచ్చి అలా వెళ్ళి చూసి అలా వచ్చేయడం, అలాగే వాళ్ళతోటి ఉండి మింగిలై అలాగే ఆ టైమే లేదు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు నేను చేసేది కాబట్టి పర్సనల్గా పనిచేస్తున్నాం. ఎక్కడో ఊటీలో షూటింగ్ ఉంటుంది, ఇంకెక్కడో షూటింగ్ ఉంటుంది, తను బాగా బిజీ.
అవును, 6 కాల్ షీట్లు ఎంతో చేసేవారు కదా రోజుకి ఆవిడ.
అందువల్ల అదే ముఖ్యం. అంటే వెళ్ళొచ్చు కానీ వర్క్ ముఖ్యం, తర్వాత ఫ్యామిలీ అన్నట్టే వర్క్ చేశాను.
అదేలేండి. అదే ఇప్పుడు.